బనకచర్లపై ఎజెండా లేదు లేదంటూనే ఇవాళ కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ ఆధ్వర్యంలో జరిగిన మీటింగ్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు పాల్గొన్నారు. ఇటు రేవంత్ రెడ్డి గారు, అటు చంద్రబాబు నాయుడు గారు. నిన్నటిదాకా ఒక పాట పాడిన రేవంత్ రెడ్డి లేకపోతే తెలంగాణ ప్రభుత్వం బనకచర్ల ఏకవాక్య ఎజెండాగా అక్కడ ఉంటే మేము దానికి బహిష్కరిస్తాం, ఆ మీటింగ్కు పోమని ప్రకటించారు. కానీ తగుదనమ్మా అని నిన్నటిదాకా రాత్రి దాకా ప్రకటించిన వారు మరి బనకచర్ల ఏకవాక్య ఎజెండాతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వస్తే, చంద్రబాబు నాయుడు గారు దాన్ని మోసుకొని వస్తే వీళ్ళు దాన్ని సమర్థించడానికి వెళ్ళినట్టు నాకు అనిపిస్తుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిన్నటిదాకా ఉన్న మాట మీద నిలబడలేదు. ఇవాళ బనకచర్ల అనే అంశం లేకుండా మిగతా ఉమ్మడి రాష్ట్రంలో విభజన చట్టంలో ఉన్న అన్ని ప్రాజెక్టుల గురించి మాట్లాడతామనంటే అప్పుడు అభ్యంతరం లేకపోయేది. దానిలో బనకచర్ల ప్రాజెక్ట్ అప్పుడు లేదు, ఇప్పుడు లేదు, కనుక సమస్య ఉండకపోయేది. కానీ అది విడిచిపెట్టి మేము 13 అంశాలు చేర్చిన ఏకవాక్య ఎజెండా మీద మాట్లాడలేదని మమ్మల్ని కూడా ఇత్తేసి పొత్తుకూడినట్టు మమ్మల్ని కూడా అందులో పిలవండి, ఆ అంశాలు చేరిస్తేనే వస్తామని చెప్పి మొట్టమొదటి ఎజెండా అంశంలో బనకచర్ల మన ప్రాజెక్టు గోదావరి బనకచర్ల ప్రాజెక్టు ప్రస్తావన ఉన్నా కూడా వీళ్ళు వెళ్ళడం అనేది పొరపాటు. పూర్తిగా ఇది ఆ తెలంగాణ ప్రజలకు ద్రోహం చేయడమే అంటున్నాను. దీని మీద వాస్తవాలు తెలియాలంటే మొట్టమొదటి అసలు వీళ్ళే మాట్లాడుతున్నా వాళ్ళే మాట్లాడుతున్నా చూడాలి. మిగులు జలాలు మిగులు జలాలు పోతే మీకేమిటి, వట్టికి పోతున్న సముద్రంలో కలిసే జలాలు అని మాట్లాడుతున్నారు. బచావత్ ట్రిబ్యునల్ కానీ ఎక్కడ గోదావరి మనకు రివర్ బోర్డు కానీ ఎక్కడ కూడా బచావత్ ట్రిబ్యునల్ మా ప్రామాణికము, ఎక్కడ మిగులు జలాల ప్రస్తావన లేదు. మిగులు జలాల ప్రస్తావన లేని మిగులు జలాల గురించి అక్కడ మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న మూడు పార్టీలు, కూటమి ప్రభుత్వంలో ఉన్న మూడు పార్టీలు ఒకటే మాట, వృధాగా పోయే 3000 టీఎంసీలు 3000 టీఎంసీలు పోతున్నాయి అని ఒకే అబద్ధాన్ని 10 సార్లు వలవేస్తే అబద్ధం నిజమైపోయే ప్రమాదం అనేది ప్రజలకు కూడా అర్థం కావాల్సిన అవసరం ఉన్నది అంటున్నాను. ఎక్కడ కూడా బచావత్ ట్రిబ్యునల్లో కానీ ఎక్కడ అఫీషియల్గా గోదావరి మీద మిగులు జలాలనే ప్రసక్తే లేదు. 75% డిపెండబిలిటీ అంటే కూడా చాలామంది తెలియదు, ఆల్ వాటర్స్ అంటే తెలియదు. దాంతోపాటు టీఎంసీలకు క్యూసెక్లకు తెలియని వాళ్ళే ఇవాళ పార్టీల తరఫు వచ్చి మాట్లాడుతున్నారు. కానీ ఉపాయంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మోసం చేస్తూ అటు పక్కన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు తాను వచ్చినప్పుడల్లా ఒక వివాదానికి, కొత్త వివాదానికి దారితీస్తున్నాడు. దీనికి ఇప్పుడు బనకచర్ల గోదావరి బనకచర్ల ప్రాజెక్టు దొడ్డిదారున తీసుకొని వచ్చి ఇవాళ కేంద్ర ప్రభుత్వం ముందు ఒక ఎజెండాగా పెట్టిండ్రు. వడ్డించేవాడు మనవాడైతే భక్తులు ఎక్కడ కూర్చున్నా మనకు వచ్చేది వస్తుంది అనే దానికి మంచి ఉదాహరణ ఇది అంటున్నాను. నిన్నటిదాకా అసలు బచావత్ మనకు బనకచర్ల గురించి ప్రస్తావన లేదు, అసలు దాని గురించి మాటే లేనప్పుడు మేమేం అభ్యంతరం చెప్తామని తెలంగాణ రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి మనకు ఎవరైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడినవాడు ఇవాళ తౌదనమ్మ అని పోయి తనతో పాటు అక్కడ సంతకాలు చేసి ఇవాళ ఏకవాక్య ఎజెండానే రేపు పొద్దున ఒక కమిటీ వేసి ఆ కమిటీ ఎట్లా చెప్తే అట్లా వింటామని అంగీకారానికి వచ్చారు. అయిపోయింది. నా ఉద్దేశం ఏంటంటే తెలంగాణ రాష్ట్ర హక్కులను బనకచర్ల గోదావరి బనకచర్ల ప్రాజెక్టుకు అప్పచెప్పి ఇవాళ రేపొద్దున అదే ఆ కమిటీ వేసేది కూడా కేంద్ర ప్రభుత్వమే కనుక ఇప్పుడు వడ్డించే వాళ్ళు వాళ్ళే, మళ్ళీ తీర్పు ఇచ్చేది వాళ్ళు వాళ్ళే, తీర్పు వాళ్ళే చెప్తారు, వాదన వాళ్ళే వింటారు. కనుక ఇవాళ ఏమవుతుందంటే రేపు బనకచర్ల ప్రాజెక్టు వయబిలిటీ ఉంది, చెయ్యొచ్చు అని అంటే రేపు ఏం చేస్తారు, వ్యతిరేకిస్తారా? అంటే ఆ ప్రాజెక్టు పదమే రావద్దన్న వాళ్ళు ఆ పదం రావడమే కాకుండా దాని మీదనే కమిటీ వేసేది ఇప్పుడు మిగతా వాటి మీద కలుపుతున్నారు. ఇది చెప్తున్నా, ఇత్తేసి పొత్తుగుడ్డం అంటే ఒకటేసి 13 అంశాలు కూడా మొదటి తీసుకొస్తాం, టెలిమెట్రీ పెడతాం. టెలిమెట్రీ పెట్టడానికి ఈ సమావేశం అవసరం లేదు. కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకుంటే టెలిమెట్రీ పెట్టవచ్చు. మనకు కృష్ణా జలాల్లో కానీ ఎక్కడైతే ఉమ్మడి జలాలు, టెలిమెట్రీ గోదావరికి అవసరం లేదు. గోదావరిలో ఎవరి పాయింట్లు వాళ్ళకు ఉన్నాయి, గోదావరి నది ఎవరి పరివాహక ప్రాంతాలు వాళ్ళకు ఉన్నాయి, కింద నీళ్ళు పోతుంటాయి. కానీ కృష్ణా జలాల్లో శ్రీశైలము, నాగార్జున సాగర్ ఈ రెండు చోట్ల టెలిమెట్రీ పెట్టాల్సి ఉంది. ఎందుకంటే పులిచింతల కట్టుకున్న పులిచింతల నల్గొండ జిల్లాలో మునిగింది, కానీ మొత్తం అంతా ఒక్క చుక్క కూడా నల్గొండ జిల్లా భూములకు రావు. కనుక అట్లా చూసుకుంటే కిందికి వెళ్ళిపోయే నీళ్ళలో ఆంధ్రప్రదేశ్ పరిధిలో ఉన్న నీళ్ళలో అటుపక్క ఆంధ్రప్రదేశ్ ఇటుపక్క ఆంధ్రప్రదేశ్ పులిచింతల నుంచి మొదలుకొని ఒక కొద్ది చోట నాలుగు లెఫ్ట్ కట్ట దగ్గర మాత్రమే నల్గొండ జిల్లా ఉంటుంది. కానీ ప్రాజెక్ట్ ఏమో నల్గొండ జిల్లాలో కట్టిండ్రు, కింద అసలు మొత్తం అంతా ఆంధ్రప్రదేశ్కి సంబంధించింది కనుక అక్కడ సమస్య లేదు. టెలిమెట్రీ అక్కడ కూడా అవసరం లేదు. ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఇంకా అంత అవసరం లేదు. కానీ టెలిమెట్రీ ఓన్లీ ఎక్కడ పెట్టాల్సి వస్తుంది? మన తెలంగాణలో ఉన్న ఇటుపక్క అటుపక్క మనకు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఉన్న శ్రీశైలం కానీ ఈ రెండు చోట్ల పెట్టాల్సి వస్తుంది. పోతిరెడ్డిపాడు దగ్గర కూడా పెట్టాల్సి వస్తుంది. మిగతావన్నీ కూడా అటు కర్ణాటక ఇటు మన అటు అటు కొంత మనకు పైకి పోతే అటు కర్ణాటక ఇటు తెలంగాణ ఉంటుంది, అక్కడ పెద్దగా అవసరం లేదు, నీళ్లు కూడా లేవు అక్కడికి వచ్చాం, కిందికి వస్తున్నా కొద్ది వస్తుంటాయి. కనుక అట్లా చూసుకుంటే అక్కడ టెలిమెట్రీ పెట్టాలని మళ్ళీ పాత ఎప్పుడో ఫ్రెంచ్ ఇంజనీర్లు సమాధులు కట్టిన దాని గురించి మళ్ళీ లేపారు ఇవాళ. సరే, అది వస్తుందా రాదా తర్వాత సంగతి, మంచి విషయం అని నేను అంటున్నాను. ఇవాళ మన ఇచ్చంపల్లి నుంచి ప్రాజెక్టు కట్టి నాగార్జున సాగర్ నీళ్ళు పోసుకుందాం, అక్కడి నుంచి తిత్తిపోవడం వల్ల రాయలసీమ మేలు జరుగుతుంది, మాకు మేలు జరుగుతుంది అని ఒక మాట వీళ్ళు అంటున్నారు. అట్లా కూడా పెన్నా బేసిన్కి ఇవ్వము, కేవలం ఈ తెలంగాణ ద్వారా, తెలంగాణ భూభాగం ద్వారానే ఈ ఇచ్చంపల్లి నుంచి ప్రాజెక్టు కట్టాలి, ఇచ్చంపల్లి ప్రాజెక్టును జాతీయ ప్రాజెక్టు ప్రకటించమని ఇప్పుడు కోరుతున్నారు ఈ ప్రభుత్వం. మొన్నటిదాకానేమో అసలు కాళేశ్వరం జాతీయ ప్రాజెక్టు వద్దు, కానీ మనకు కృష్ణానది మీద మేము కట్టుకుంటున్న పాలమూరు రంగారెడ్డి కానీ డిండి కానీ ఇవన్నీ ఒక ప్రాజెక్టును ఇవ్వమని కోరిన వాళ్ళు ఇవాళ పెద్ద ఎత్తున ఏది బనకచర్లకు దానికి ఇస్తే మీరు ఒక రకంగా ప్రతిగా ఇచ్చంపల్లిని మాకు జాతీయ ప్రాజెక్టుగా కట్టివ్వమని కేంద్ర ప్రభుత్వాన్ని కోరిండ్రు. ఈ రెండు తప్ప టెలిమెట్రీ ఈ రెండు తప్ప మిగతాదంతా మనకు చాలా నష్టమయ్యే విషయం అంటున్నాను నేను. తెలంగాణకు చాలా పెద్ద ఎత్తున నష్టమయ్యే విషయం ఏంటంటే వీళ్ళు చంద్రబాబు ట్రాప్లో పడి ఇవాళ ఇచ్చిపుచ్చుకునే క్రమం చేసి, నేను ముఖ్యమంత్రులు కలిసినప్పుడు ఆహ్వానిస్తున్నాను, ఇప్పుడు కూడా ఇద్దరు ముఖ్యమంత్రులు మాట్లాడుకోవాల్సిందే. అదే కనుక మనకు అపెక్స్ మీటింగ్ అయితే నేను ఆహ్వానిస్తున్నాను. అపెక్స్ మీటింగ్లో ఎజెండాలు ఇట్లా ఇంత అధ్వానంగా ఉండవు. అపెక్స్ మీటింగ్లో అభ్యంతరం పెట్టి తెలంగాణ ప్రభుత్వం అభ్యంతరం పెడితే కొత్తగా బనకచర్ల చేర్చడానికి వీలేదు. అందుకనే పేరు అపెక్స్ మీటింగ్ పెట్టకుండా ఇది కేవలం సంప్రదింపుల ముచ్చట, ఇది చింత చెట్ల కింది పంచాయతీ అంటున్నాను నేను. ఇప్పుడు ఇవాళ కేంద్ర మంత్రి పెట్టిన పంచాయతీ ఏంటంటే ఊళ్ళో పంచాయతీ పెట్టుకుంటే కోర్టు కాకుండా చింత చెట్ల కింద పంచాయతీ పెడతారు చూసినా, కోర్టుదైతే ప్రామాణికం, కోర్టులో సివిల్ కేసు వేసుకుంటే ప్రామాణికం, క్రిమినల్ కేసు వేసుకుంటే ప్రామాణికం. కానీ ఆ తీర్పులు కూడా ప్రామాణికం. ఎక్కడైనా చెల్తే పోలీసులు కూడా రేపు పొద్దున దాన్ని పాటిస్తారు. కానీ ఇది అట్లా కాదు. కేవలం చింత చెట్ల దగ్గర పంచాయతీ పెడతారు చూసిండ్రా, అటువంటి పంచాయతీ పెట్టిండ్రు. దీనిలో రేవంత్ రెడ్డి గారు ఏదైతే మాట్లాడిండో దానికి పూర్తిగా వ్యతిరేకంగా మనకు అటుపక్కన రామానాయుడు గారు, ఏది ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ మంత్రి రామానాయుడు గారు కుండ బద్దలు కూడా తేల్చేసిండు. ఇవాళ బనకచర్ల, గోదావరి బనకచర్ల మీదే మాట్లాడినాం, దాని మీద ఒక కమిటీ వేస్తున్నారు, ఆ కమిటీ ఎట్లా చెప్తే అట్లా వినాల్సి వస్తుందని ఆయన అంటాడు. రేవంత్ రెడ్డి గారు కూడా మాట్లాడుతూ మళ్ళీ అదే మాట మాట్లాడుతున్నాడు. దాన్ని ఏదైతే ఆ కమిటీ ఎట్లా చెప్తే అట్లా వింటామంటున్నాడు. అంటే ఏమన్నట్టు ఇది పూర్తిగా ఉద్దేశపూర్వకంగానే కేంద్ర మన రేవంత్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు వేసిన వలలు చిక్కున్నారు. ఆయన చాప కింద నీళ్ళలాగా దూసుకొస్తుంటే వీరేమో పైకి మాట్లాడుతూ ఊళ్ళో అంటే తన తెలంగాణలో ఉన్న పార్టీలను తిడుతూ వాళ్ళని విమర్శిస్తూ చేస్తున్నాడు. ఇది పూర్తిగా విరుద్ధం. ఇవాళ చింత చెట్టు కింద పంచాయతీ వడ్డించేవాడు మనవాడైతే కూటమి ప్రభుత్వం ఉంది కనుక ఏదైనా చేయొచ్చు అని చంద్రబాబు నాయుడు సాహసం చేస్తుంటే ఆయనకు అనుగుణంగా అడుగులకు మడుగులు ఒత్తుతూ ఇవాళ ఇక్కడి నుంచి చంద్రబాబు నాయుడుకు వత్తాసు పలుకుతూ ఒక రకంగా తెలంగాణకు ద్రోహిగా మిగిలిపోయే అవకాశం ఉన్నది. రేపొద్దున ఈ నీళ్లు కనుక బనకచర్ల ప్రాజెక్టు కనుక సాకారం అయితే, ఇప్పుడు నామకరణం అయిపోయింది. ఎందుకంటే చింత చెట్టు కింద పంచాయతీలో ఈ నామకరణం జరిగింది. ఇది ఇక్కడి నుంచి మొదలై కేంద్ర ప్రభుత్వంలో ప్రతిపాదన ఎప్పటి నుంచో ఉంది, ఎప్పటి నుంచో ఉందని పోలవరం లాగానే దీన్ని పెంచే ప్రయత్నం చేస్తారు. ఖచ్చితంగా ఇది తెలంగాణ సమాజానికి, తెలంగాణ రైతాంగానికి పూర్తిగా నష్టదాయకమని నేను వివరిస్తున్నాను. నమస్కారం. నమస్కారం. బనకచర్ల, గోదావరి బనకచర్ల జీబీ ప్రాజెక్టు దాని గురించి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ నాయకులు ఎవరిని కదిలించిన కూటమిలో, ముఖ్యంగా కూటమిలో ఉన్న మూడు పార్టీలు, అది తెలుగుదేశం కావచ్చు, బీజేపీ కావచ్చు, మనకు జనసేన కావచ్చు, గాలి కిందికి నీళ్లు పోయే మిగులు జలాలు వాడుకుంటే తప్పు ఏమిటి మీకు, వరద జలాలు వాడుకుంటే తప్పు ఏమిటి అని కొత్తగా ఓ నామకరణం చేశారు. మిగులు జలాలు, వరద జలాలు మీరు వాడుకోకపోవడం వల్ల కిందికి వస్తున్నాయి అనే మాట కూడా అనకుండా అన్నీ వృధాగా సముద్రంలో పోతున్నాయి, 3000 టీఎంసీల నీళ్లు కిందికి పోతున్నాయి, దాని సంగతి ఏందని ప్రతిసారి ప్రశ్నిస్తున్నారు. ఒక అబద్ధాన్ని పదే పదే ప్రచారం చేస్తే అది నిజమైన పరిస్థితి ఉంటుంది. గతంలో మనం చూసాం కదా, ఒక బ్రాహ్మడు మేకపిల్ల అనే సామెత ఒకటి ఉంది, దాన్ని కుక్క కుక్క అని అందరు నమ్మించి విడిచిపెడతాడు బ్రాహ్మడు, అట్లానే ఉంది. ఇవాళ మనం <coughs> బచావత్ ట్రిబ్యునల్ తీర్పు చూసుకుంటే, వాళ్ళు చెప్పిన దాన్ని చూసుకుంటే ఎక్కడ కూడా ఏ అఫీషియల్ రికార్డులో కూడా గోదావరి మీద మిగులు జలాలు అనే మాట రాలేదు, రాదు కూడా అంటున్నాడు. ఇప్పటిదాకా ఎక్కడ రాలేదు. పోనీ 75%, 75% డిపెండబిలిటీ అంటారు కదా, దాన్ని కూడా వివరించే ప్రయత్నం చేస్తాను. అంటే 75% డిపెండబిలిటీ అంటే 4 వరుస సంవత్సరాల్లో 3 సంవత్సరాలు వరుసగా నీళ్లు ఎంత పోతాయో దాన్ని ప్రామాణికంగా తీసుకుంటారు. ఒక సంవత్సరం కరువు రావచ్చు 4 సంవత్సరాల్లో, కనుక 4 సంవత్సరాల్లో ఒక సంవత్సరం తక్కువ వచ్చినా మిగతా 3 సంవత్సరాల సగటు 4 సంవత్సరాలు కలిపి సగటు తీసుకునేది 75% డిపెండబిలిటీ అంటారు నీళ్ళని. ఆ విషయంలో చూసుకుంటే గోదావరిలో 3300 టీఎంసీలు మొత్తం నీళ్లు ఉన్నాయని అంటున్నారు. మొత్తం నీళ్ళు 3300 అంటే ఇప్పుడే 3000 టీఎంసీలు ప్రతి సంవత్సరం పోతున్నాయి అనే మాట తప్పు కదా. మొత్తం ఉన్నాయి గోదావరిలో పారేవి 3300 టీఎంసీలు, మంచి అంటే డిపెండబిలిటీ 75%.
దాని మీద గతంలో బచావత్ ట్రిబ్యునల్ కానీ లేకపోతే ఇతరత్ర ఏ సంఘం సిడబ్ల్యూసి కానీ లేకపోతే ఏవైనా సరే వాళ్ళు ఇచ్చింది ఏంటంటే ఎవరెవరికి ఎంత కేటాయించారు. బచావత్ ట్రిబ్యునల్ తీసుకుందాం మనం. మొత్తం నీళ్లలో 10 కాంటూర్లు ఉంటే, 10 పరివాహక ప్రాంతాలు ఉంటే అన్నీ కూడా ఆల్ వాటర్ అంటాం. ఆల్ వాటర్లో మహారాష్ట్రలో ఉన్న అన్ని నదుల నుంచి వచ్చే, అన్ని బాగుల నుంచి, వంకల నుంచి వచ్చే నీళ్లు మొత్తం వాళ్ళకి ఎంత అక్కడ పక్కన బార్డర్ లేదు, అటు పక్క ఇటు పక్క మహారాష్ట్ర, సమస్య లేదు, వాళ్ళు వాడుకోవచ్చు, దానిలో ఏమి అభ్యంతరం లేదు. అందులో మళ్ళీ తర్వాత పెద్ద పర్యావాహక ప్రాంతం ఉన్నదేమో మన తెలంగాణ. తెలంగాణలో కూడా 9 పర్యావాహక ప్రాంతాలు, మొత్తం 12 కాంటూర్స్ అంటే 9 ఇట్లలో తెలంగాణ హక్కున్నది. కనుక దూరంగా వారే దానిలో మహారాష్ట్ర తర్వాత మరి తెలంగాణ ఉంది ఎక్కువ దూరం బారే గోదావరి నది. కనుక వెడల్పైనాక గోదావరి నది బారేది కూడా తెలంగాణలో, తర్వాత ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ వాటర్ చాలా తక్కువ మొత్తంలో, అంటే సుమారు 50% మహారాష్ట్రకు ఉంటే 30% దాకా తెలంగాణ ఉంటే ఒక 10% లోపట్నే మనకు ఆంధ్రప్రదేశ్లో పరివాహక ప్రాంతం ఉన్నది. కానీ మొత్తం 3300 టీఎంసీలో మనకు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలిసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంటాం దాన్ని. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు 1585 టీఎంసీలు, మనకి 35 టీఎంసీలు కేటాయించారు, 1500 చిల్లర టీఎంసీలు కేటాయించారు. అందులో మళ్ళీ రెండు రాష్ట్రాలు అయిపోయిన తర్వాత 968 టీఎంసీలు ఏమో తెలంగాణకు, 535 టీఎంసీలు ఏమో ఆంధ్రప్రదేశ్కు కేటాయించారు. అంటే ఇవి ఉన్న దానిలో పంచుకోవడం, పరివాహక ప్రాంతాలను బట్టి పంచారు. ఇది జరిగింది. దీనిలో మరి 1500 టీఎంసీలు ఈ రెండు రాష్ట్రాలకు పోతే మిగతా 1800 టీఎంసీలు ఎటుపోయినట్టు అంటే మహారాష్ట్ర, మనకు ఆ పక్కనే ఉన్న ఛత్తీస్గఢ్, ఒరిస్సా, కొంత మధ్యప్రదేశ్, కిందికి కలిపి ఒరిస్సా, ఇవన్నీ 7 రాష్ట్రాలు మొత్తం కలిపితే అవి పంచుకోవాల్సి అక్కడి నుంచి వచ్చినాయి. ఉదాహరణ ఛత్తీస్గఢ్ ఉంది. ఛత్తీస్గఢ్ మొత్తంలో 400 టీఎంసీలు కేటాయించారు. వాళ్ళు దాదాపు 250 టీఎంసీలు గుట్టలలో, చెట్లలో, అడవుల్లో ఉన్నాయి కనుక వాళ్ళు అక్కడ పంట పొలాలు లేవు, వాళ్ళు వాడుకోవడానికి వీల్లేదు. ఒకరు డ్యామ్ కట్టుకున్నా ఆ నీళ్ళని ఎత్తిపోయాల్సిందే తప్ప వాడుకోవడానికి వీల్లేదు. ఎత్తిపోయాలంటే చాలా ఖర్చుతో కూడా పని, వాళ్ళు విడిచిపెడుతున్నారు. ఇంద్రావతి నది ద్వారా ఇటు పోతే ప్రాణహిత ద్వారా కూడా మహారాష్ట్ర నుంచి కూడా కొన్ని నీళ్ళు వస్తున్నాయి. కానీ ప్రాణహితలో పైన చర్నాల, కొట్టాల చర్న ఉంది కదా, అది మహారాష్ట్ర తెలంగాణ కలిపి కట్టుకుంది ప్రాజెక్టు మొన్ననే. కనుక అట్లా చూసుకుంటే ఇవాళ అన్ని రాష్ట్రాలకు, నేను చెప్పిన 5 రాష్ట్రాలకు 1800 టీఎంసీలు పోతే అందులో సగం కంటే ఎక్కువ మహారాష్ట్ర నుంచి మొదలు పెడితే ఎవరు వాడుకోవడం లేదు కనుక, ముఖ్యంగా ఛత్తీస్గఢ్, ఒరిస్సా అట్లానే మిగతా వాళ్ళు వాడుకోవడం లేదు కనుక దానిలో కిందికి వచ్చే నీళ్ళల్లో పూర్తిగా వాడుకోని నీళ్ళు వస్తున్నాయి తప్ప అది మిగులు జలాలు కాదు, వరద జలాలు అంతకంటే కాదు. ఎప్పుడు నేను మాట అంటుంటాను, మెరిసేదంత బంగారం కాదు, పారేవని మిగులు జలాలు కావు. దీన్ని అర్థం చేసుకుంటే ఇవాళ మాట్లాడడానికి వీలుంటుంది. ఇటు తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ టీఎంసీలు తెలవని వాళ్ళు, మనకు క్యూసెక్కులు తెలవని వాళ్ళు రాజకీయ నాయకులు మాట్లాడుతున్నారు. ఇద్దరికి తెలుసు, చంద్రబాబు నాయుడు తెలుసు, రేవంత్ రెడ్డి తెలుసు, కేసీఆర్ తెలుసు, అట్లానే జగన్మోహన్ రెడ్డి తెలుసు. కానీ వీళ్ళు ఎవరి ప్రయోజనాల కోసం వాళ్ళ ఆశిస్తూ వాళ్ళ పార్టీ ప్రయోజనాలు చూసుకుంటారు తప్ప మన ప్రజల ప్రయోజనాలు చూస్తలేరు అని నా ఆరోపణ. నెంబర్ 1, వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం అంతా వీళ్ళు తిమ్మిని బామిని, బామిని తిమ్మిని చేస్తున్నారు. ముఖ్యమంత్రుల సమావేశం జరగడం ఆహ్వానిస్తున్నాను. చంద్రబాబు నాయుడు గతంలో కేసీఆర్తో కలిసినప్పుడు కూడా ఒక బ్లాంకెట్ స్టేట్మెంట్ ఇచ్చి దాన్ని వ్యతిరేకిస్తున్నారు కూడా. ఏది బేసిన్లో బేసిజాలు నాకు మీలని మొత్తం మీరు తీసుకుపోండి, నష్టమేం లేదు, రాయలసీమ కూడా బాగుపడాలన్నాడు. ఆ మాట ఒక ముఖ్యమంత్రికి అనవలసిన అవసరం లేదు. మొదలు మన అశ్వరుడి జలాలు, ఆల్ వాటర్ ఉంటుంది, అశ్వరుడు వాటర్ ఉంటాయి, ఇవి మీరు పట్టించుకోకుండా మీరు తీసుకుపోవచ్చు మిగతా దాని బ్లాంకెట్ స్టేట్మెంట్ ఇవ్వడం వల్ల ఇప్పుడు కేసీఆర్ మీద కాంగ్రెస్ పార్టీ దుమ్మెత్తిపోస్తుంది, 100 కోట్ల దెబ్బలు అంటుంది. ఇటు పక్కన పోని బాగుందా అంటే రేవంత్ రెడ్డి కూడా అదే మాట్లాడిండు మొన్న. ఆయన విమర్శిస్తున్న రేవంత్ రెడ్డి కూడా 100 కోట్ల దెబ్బలు ఆయన కొడతా అంటే ఈయన 1000 కొట్టాలి. నేను ఎందుకు కొట్టాలంటే మా 968 టీఎంసీలేమో గోదావరిలో, 500 చిల్లర టీఎంసీలేమో కృష్ణాలో కలిస్తే 1500 టీఎంసీలు మాకు ఇచ్చేసి మీరు ఏమైనా చేసుకోపోండి అంటున్నారు. అది కూడా తప్పే. అసలు వరద జలాలు అంటూ లేవు, కానీ ఉంటే కూడా ఆ వరద జలాలలో మళ్ళీ మిగతా రాష్ట్రాలకు అన్ని వాటా ఉంటాయి. ఒకవేళ టీడీపీ, జనసేన లేకుంటే ఎవరు మన బీజేపీ చెప్తున్నట్టు వరద జలాలు ఉన్నాయనుకుందాం ఆంధ్రప్రదేశ్కు, ఆ జలాలలో కూడా అందరికీ మళ్ళీ పైన వాటా వస్తుంది. ఎందుకు? ఒకవేళ మిగులు జలాలు పెడితే ఒకవేళ ట్రిబ్యునల్ కనుక బచావత్ ట్రిబ్యునల్ కనుక తేల్చి ఈ మిగులు జలాలు అంటే వీటిలలో మిగతా పరివాహక ప్రాంతంలోని అన్ని రాష్ట్రాలకు వాటా వస్తుంది. అది అర్థం కాదు వీళ్ళకు. రేవంత్ రెడ్డి గారు ఆ మాట అంటానికి అసలు బేసిన్లో బేసిజాలు లేవని ఆయనకు ఎంత అర్థమైనా ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని కూర్చుని పెట్టుకుని అదో మాట చెప్పిండు, అది ఆయనకి వ్యతిరేకమైంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా చంద్రబాబు నాయుడుకి అనుకూలంగా వ్యవహరిస్తున్నాడు అనే మాట తెచ్చుకొని ఈయన కూడా అదే మాట మాట్లాడుతున్నాడు. ఈ ఇద్దరు తప్పే. మిగులు జలాలు అందరికీ వాటా ఉంటుంది. అట్లా ఇంటర్ స్టేట్ ఒక రాష్ట్రం నుంచి ఇంకో ఒక ప్రాంతం నుంచి ఒక బేసిన్ నుంచి ఇంకో బేసిన్ మనం ఇంటర్ రివర్ అంటారు, ట్రాన్స్ఫరేషన్ జరిగితే అప్పుడు కూడా పై జలాలకు వాటా వస్తుంది. ఉదాహరణకు పట్టిసీమ ద్వారా తరలించే నీళ్లు ఏవైతున్నాయో అందులో 85 టీఎంసీలు పై రాష్ట్రాలకు మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాలకు వాటా ఉంటుంది. అందులో మిగతా రెండు రాష్ట్రాలకు 21, 31 పోతే మొత్తం 35 టీఎంసీలు అటుపక్క ఉంది, 40 టీఎంసీలు, 45 టీఎంసీలు తెలంగాణకు అదనంగా కృష్ణా జిల్లాలో వాటా రావాలి. ఉన్న వాటినే వాడుకునే తెలివి లేదు వీళ్ళకు, లేని ఎట్లా చేస్తారు? అట్లాని బీఆర్ఎస్ని సమర్థించిన కాదు. బీఆర్ఎస్ కూడా గత 10 ఏళ్లలో కట్టాల్సిన ప్రాజెక్టులు ఏమీ కట్టకుండా, వాడుకోవాల్సిన నీళ్ళను వాడుకోకుండా విడిచిపెట్టి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మీద ఆరోపణ చేస్తున్నది. కాంగ్రెస్ కూడా పరస్పరం ఆరోపణ బీఆర్ఎస్ మీద పెడుతుంది. అసలు కాంగ్రెస్ పార్టీ చేయాల్సిన పని ఏంటంటే మెల్లగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఎటు పోతుంది, కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళు ఎట్లా కలిసిపోతున్నారు, ఎట్లా మనం మోసం చేస్తున్నారని మాట మాట్లాడకుండా తెలుసుకోకుండా ఇవాళ మిగులు జలాలు మిగులు జలాలను వాడితే మిగులు జలాలు డొల్ల, మిగులు జలాలు లేవు, వరద జలాలు లేవు, ఈ రెండు రాష్ట్రాలకు పంచినాకనే అశ్వరుడి జలాలు చేసుకున్నాకనే మిగులు జలాల సంగతి తెలుస్తుంది. ఛత్తీస్గఢ్, ఒరిస్సా, మహారాష్ట్ర వాడుకొని నీళ్ళనే మిగులు జలాలు అంటున్నారు కనుక తప్పు అని చెప్పి గట్టిగా మందలించాల్సిన ఈ ప్రభుత్వం ఇవాళ బ్లాంకెట్గా ఒక సంతకం పెట్టి బనకచర్ల ప్రాజెక్టును జీవం పోశారు వీళ్ళు. అంతకంటే ఇంకేం లేదు. నమస్కారం.